Hi, hello, నమస్తే, welcome to Vamshi TV channel. Sunitha భారత సంతతి మహిళ అనే సంగతి అందరికీ తెలుసు. ఆమె సొంత ఊరు గుజరాత్ రాష్ట్రంలోని మెహసానా జిల్లాలోని జులసన్ గ్రామం. కాకపోతే సునీత ఫ్యామిలీ అమెరికాలో సెటిల్ అయ్యింది. సునీత సైతం అమెరికాలో పుట్టారు. అమెరికాలోని ఓహియో రాష్ట్రంలో 1965లో జన్మించారు. ఆమె తండ్రి దీపక్ పాండ్యా గుజరాత్లోని జులసానా గ్రామానికి చెందినవారు. 1957లో అమెరికాకు వలస వెళ్లిన పాండ్యా న్యూరో శాస్త్రవేత్తగా స్థిరపడ్డారు. దీపక్ పాండ్యా దంపతులకు ముగ్గురు సంతానం కాగా సునీత చివరి సంతానం. ఇక సునీత 1987 మేలో అమెరికా నావికా దళంలో చేరిన 6 నెలల అనంతరం బేసిక్ డైవింగ్ ఆఫీసర్గా పదోన్నతి పొందారు. తరువాత 1989లో నేవల్ ఏవియేటర్గా చేరారు. ఆ తరువాత నేవీ నుంచి రిటైర్ అయ్యాక 1998 ఆగస్టులో జాన్సన్ స్పేస్ సెంటర్లో వ్యోమగామిగా శిక్షణ తీసుకున్నారు. మొట్టమొదటి స్పేస్ ప్రయాణం 2006లో చేశారు. అంతరిక్ష యాత్ర చేసిన సునీత 195 రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే అప్పుడు స్పేస్లోకి ఆమెతో పాటు భగవద్గీతను తీసుకెళ్లారు. 2012లో రెండోసారి అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన ఆమె 127 రోజులు అక్కడే ఉన్నారు. సునీత తన కెరీర్లో 62 గంటల 6 నిమిషాల పాటు అంతరిక్షంలో స్పేస్ వాక్ చేశారు. అలాగే సునీత జీవితంలో అనేక అవార్డులు గెలుచుకున్నారు. అమెరికా సైన్యానికి సంబంధించి 4 అవార్డులు, అంతరిక్షంలో విశేష సేవలను అందించినందుకు గాను nasa స్పేస్ ఫ్లైట్ మెడల్ను పొందారు. ఇక మన దేశంలో 2008లో పద్మభూషణ్ పురస్కారంతో ఆమెను సత్కరించింది. ఇదిలా ఉంటే 20 ఏళ్ల క్రితం ఫెడరల్ మార్షల్ మైకేల్ జే విలియమ్స్ ను వివాహమాడారు సునీత. ఇక సునీత జీవిత కథ పక్కన పెడితే ఆమె 9 నెలల క్రితం స్పేస్లోకి ఎందుకు వెళ్లారు, 8 నెలల్లో తిరిగి రావాల్సిన ఆమె 9 నెలల పాటు అక్కడే ఎందుకు ఉండిపోయారనేది తెలుసుకుందాం. sunita williams Butch Wilmore 2024 June 5న NASA Boeing Starliner crew flight test mission కోసం ISSకు వెళ్లారు. బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో వారు 8 రోజుల మిషన్పై అక్కడకు వెళ్లారు. అయితే ఈ టెస్ట్ మిషన్ గురించి క్లియర్గా చెప్పాలంటే అంతరిక్షంలోకి సామాన్యులను తీసుకెళ్లడానికి nasa కమర్షియల్ క్రూ ప్రోగ్రామ్ CCPకు ప్రణాళిక వేసుకుంది. దీనికోసం బోయింగ్ CST-100 star liner అంతరిక్ష నౌకను అభివృద్ధి చేశారు. ISSకి సాధారణ మానవుడిని తీసుకెళ్లేందుకు nasa నుంచి ఆమోదముద్ర పడాలంటే ముందుగా స్టార్ లైనర్ పనితీరును పరీక్షించారు. ఆ పరీక్ష కోసమే సునీత, బుచ్ విల్మోర్ వెళ్లారు. అయితే టెస్టులు ముగించుకొని 8 రోజుల్లో భూమికి తిరిగి రావాలి. ISSలతో స్టార్ లైనర్ విజయవంతంగా అనుసంధానమైనప్పటికీ ఆ తరువాత 5 థ్రస్టర్లు పనిచేయట్లేదని గుర్తించారు. అంతేకాక ప్రొపల్షన్ సిస్టంలో హీలియం లీకేజీ వంటి టెక్నికల్ సమస్యలు తలెత్తాయి. అలా స్పేస్లోకి స్టార్ లైనర్ క్యాప్సూల్ ద్వారా వెళ్ళగా తిరిగి రావడానికి ఆ క్యాప్సూల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంలో సునీత, విల్మోర్లని అక్కడే వదిలేసి స్టార్ లైనర్ ఖాళీగా భూమికి తిరిగొచ్చింది. అలా స్పేస్లో చిక్కుకున్న ఇద్దరు ఇంటర్నెట్ ద్వారా అందరితో కాంటాక్ట్లో ఉన్నారు. అలాగే అక్కడ పిజ్జా, చికెన్, రొయ్యలు లాంటి ఆహార పదార్థాలు తీసుకున్నారు. పౌడర్ రూపంలో పాలు అందుబాటులో ఉన్నాయి. అంతరిక్ష కేంద్రంలో నీటిని రీసైకిల్ చేస్తారు. మూత్రం, చెమటని శుద్ధి చేసి తాగునీటిగా మారుస్తారు. కానీ చాలా నెలలు అంతరిక్షంలో ఉండడం వల్ల శరీరంలో అనేక మార్పులు సంభవిస్తాయి. కండరాలు బలహీనపడటం, ఎముకలు క్షీణించడం, కంటి చూపులో మార్పులు చోటు చేసుకుంటాయి. మొత్తానికి 9 నెలల పాటు స్పేస్ లో గడిపిన సునీత, విల్మోర్ భూమిపైకి చేరుకున్నారు. ఇక ఇక్కడ నుంచే వారి జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాలి. అంతరిక్షంలో ఉండడం వల్ల ఎర్ర రక్త కణాలు కూడా క్షీణిస్తాయి. దీనివల్ల భూమిపైకి వచ్చాక అలసట, శారీరక, మానసిక పనితీరు దెబ్బతినడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. అలాగే గుండె పనితీరు దెబ్బతినే అవకాశము ఉంది. భూమిపై ఉన్నప్పుడు శరీరం అంతటా రక్తం ప్రవహించడానికి గురుత్వాకర్షణ సహాయపడుతుంది. అంతరిక్షంలో ఈ ప్రక్రియ అంతా కన్ఫ్యూజన్గా ఉంటుందట. తలలో రక్తం సాధారణం కంటే ఎక్కువగా పేరుకుపోతుంది. కంటి వెనుక భాగంలో ఆప్టిక్ నరం చుట్టూ కొంత ద్రవం పేరుకుపోతుంది. దీంతో కంటి భాగంలో వాపు ఏర్పడి చూపులో సమస్యలకు దారితీయవచ్చు. ఇందులో కొన్ని సమస్యలు తగ్గించుకోవచ్చు, కానీ కొన్ని శాశ్వతంగా ఉండిపోతాయి. స్పేస్లో ఉన్నప్పుడు కండరాలు, ఎముకలు బలహీనపడతాయి. దీనివల్ల ఎముకలు విరిగిపోయే ప్రమాదం ఉంది. అలాగే నడవడానికి కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. రోగనిరోధక వ్యవస్థలను మెరుగుపరుచుకోవాలి. స్పేస్లో రేడియేషన్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఏదేమైనా సునీత భూమి మీదకు మళ్ళీ మామూలు జీవితం గడపడానికి కాస్త సమయం పడుతుంది. అయితే స్పేస్కి వెళ్ళొచ్చిన ప్రతిసారి సునీత భారతదేశానికి వచ్చి తన సొంత గ్రామానికి వస్తుంది. మరి ఈసారి ఎప్పుడు వస్తుందో చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన వంశీ TV channel.